పర్మిషన్ ఒప్పుకోదు అనమాట. ఎమ్మెల్యేగా లెటర్ ఇచ్చారనుకోండి, మా ఇబ్బంది ఉండదు అనమాట. ఆ లెటర్ బేస్ చేసుకొని మేము ఫైల్ మూవ్ చేస్తాము. వెంటనే గవర్నమెంట్ నుంచి కూడా వస్తుంది వస్తుంది మన పని వస్తుంది అనమాట అది. అట్లా అంటే మొన్న మాకు వెళ్ళేటప్పుడు ఇంకోటి ఇంకో ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ మేము ఈ యొక్క నర్సుల్ని పంపించేటప్పుడు చాలా మందికి సిబిల్ తెలియదు సార్. అంటే త్రీ ల్యాక్స్ రూపీస్ లోన్ కూడా సిబిల్ వస్తుంది అనమాట. అంటే వాడు చిన్న చిన్న లోన్ తీసుకొని కట్టకపోవడం వల్ల కూడా, ఆ సిబిల్ కూడా తెలియకపోవడం వల్ల కూడా చాలా మంది నర్సెస్ కానీ చిన్న చిన్న ఉద్యోగాలు కూడా వాళ్ళకి ఇప్పుడు జపాన్ లో three and half lakhs salary, three lakhs loan కావాలి, ఫిఫ్టీ థౌసండ్ ఇస్తాం అనమాట. ఆ రిమైనింగ్ అమౌంట్ గురించి లోన్ లోన్కి వెళ్దామంటే సిబిల్ ప్రాబ్లం వస్తుంది అనమాట. కొంచెం బేసిక్ అవగాహన అనమాట. అంటే.
హాయ్ సార్, నమస్తే సార్. ఏం సార్ మీరు ఇక్కడ?
Sir, good morning sir. Hi sir, thank you, thank you, thank you sir.
బాగానే sir, బాగున్నారు. ఏం మీరు ఇట్లా ఒకరే కొంచెం మైక్ పెడతాను.
Job fair, job sir. Thank you, thank you. My name is Chandrasekhar sir. I complete my M B A. Basically, I'm cricket coach only. Right now, working in Pune. So wherever you go, at the end of the day, we should after die, <laughs> burial here only. So ఎక్కడ పోయినా కానీ ఇక్కడ రావాల్సింది కాబట్టి సో ఇక్కడికి వచ్చినాం. And thanks to Vimala Regency for this great opportunity. ఎందుకంటే day by day by day Andhra Pradesh unemployment ఎక్కువ ఉంది. ఈ టైంలో మన ఆదోనిలో ఇట్లా జాబ్ ఫేర్ మేలు పెట్టడం it's great initiative. And special thanks to the management. ఇంత మంచి ఛాన్స్ ఎప్పుడు రాదు. అండ్ ఆల్సో నాలాంటి అన్ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఉన్నారు. Of course still I'm working in Pune, but ఆదోనిలో చేయాలని మా బాధ్యత. అండ్ thanks to management, ఇంతమంది ఛాన్స్ ఇవ్వడానికి. So lot of degree members ఉంటారు, పీజీ మెంబర్స్ ఉంటారు, ఎంతో ఉంటారు. సో ఒకటి చేసే బదులు సొంత ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. సో ఇంత వచ్చింది. అండ్ శాలరీ కూడా చాలా బాగున్నాయి. Salary very very important. Job చేస్తున్నారు. అండ్ ఎవరు ఎవరు మేనేజ్మెంట్ తెలియదు, బట్ thanks to them ఇంత మంచి ఛాన్స్ ఎప్పుడు రాదు. దీన్ని యూటిలైజ్ చేసుకుంటే it will be grateful to the all the employees and also unemployed students. Hope interview clear అవుతుందని కోరుకుంటాను. Let's see.
దేవుడు ఆశిస్తున్నాం సార్, మీ కోరిక నెరవేరాలి. ఎందుకంటే ఆదోనిలో చాలా పిల్లలకి మీరు ఒక గ్రోత్, ఒక స్టూడెంట్స్కి ఏ వేరే లెవెల్ క్రికెట్లో తీసుకొని పోయినారు.
Thank you, thank you so much.
మీలాంటి వాళ్ళు ఇక్కడ ఆధునిక వచ్చినారంటే మన ఆదోనిలో స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ అవుతుంది.
No, actual
అలాగే మీకు జాబ్ కూడా సెలెక్ట్ కావాలని ఆ దేవుణ్ణి ఆశ.
so actual to be frank చెప్పాలంటే నేను జ- అందుకోసం వచ్చాను యాక్చువల్ అంటే. సో ఇక్కడ ఊరు కింద పని చేసే బదులు మన సొంత ఊర్లో మన ఊర్లో కింద చేస్తే very happy. So job times ten hours ఉంటుంది, రిమైనింగ్ ఫోర్టీన్ అవర్స్ ఉంటుంది. ఒక ఫోర్ అవర్స్ పిల్లలతో స్పెండ్ చేసాం అనుకోండి, it will be great. So నాకు నాకు ఇన్కమ్ సోర్స్ ఉంటుంది, నా ఫ్యామిలీ కూడా, అట్ సేమ్ పిల్లలు కూడా చేయొచ్చు. ఆ కాన్సెప్ట్తో ఇక్కడికి వచ్చాను. ఇది వేరే విషయం లేదు. Let's see, job వస్తే బాగుంటుంది. Let's see.
All the best, all the best.
Thank you so much. Thank you, thank you, thank you, thank you, thank you.
ఎలా వచ్చినారు ఇక్కడ మీరు? గట్టిగా
సొంత ఊర్లో జాబ్ ఉందని చెప్పేసి వచ్చినందుకు.
ఆ, ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
నేను ఫిఫ్టీన్ కే నుంచి ట్వంటీ కే ఫిఫ్టీన్ కే నుంచి ట్వంటీ కే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
గట్టిగా చెప్ప. ట్వంటీ. ఇంతకుముందు ఏం చేస్తుంటారు మీరు?
నేను ఏషియన్ మాల్లో బ్యాగ్ స్కానర్ కింద చేస్తున్నాను బెంగళూరులోను. ఏంటంటే సొంత ఊర్లోన జాబ్ చేయాలని కొద్దిగా ఆశ.
ఆశ.
ఇన్ని రోజుల్లో జాబ్స్ లేవు ఇక్కడ, చాలా నిరుద్యోగులకు ఉపాధి లేదు, అవకాశం లేదు. ఏదో విమల ద్వారా ఏమైనా జాబ్స్ మనం కండక్ట్ చేస్తే మనకి ఇక్కడ లోకల్ వాళ్ళకి మంచి ఉపయోగపడుతుందని.
ఇంత మ- మ- ఎక్కువ మీకు సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తాను మీకు.
అవునవును, కరెక్ట్ అండి.
కరెక్టేనా? ఏ ఏ దానికి ఎక్కువ మీరు ప్రిఫరెన్స్ ఇస్తుంటారు?
నేను పొలిటికల్స్ ఎక్కువ ప్రిఫరెన్స్, ఆదోని డెవలప్మెంట్ పైన నేను ప్రధాన
ఏ దాంట్లో ఎక్కువ? ఆదోని డెవలప్. మీ మీ పేజ్ పేరు ఏం సార్?
రాజేష్ ఎస్వి అండి, రాజేష్ ఎస్వి.
ఎక్కువ కామెంట్స్ ఏమి ఉంటాయి సార్ మీకు? ఏ దానికి ఎక్కువ?
ఆదోని అభివృద్ధి పైన నేను పోస్ట్ చేసేవాడిని. ఇప్పుడు రాక రాక మనకి ఎప్పుడో వచ్చింది, ఇప్పుడు వచ్చినాయి. వస్తుందని సంతోషంగా వస్తుందేమో ఆశిస్తున్నాను అంతే. ఇట్లాంటివి ఎన్నో వస్తే అలాంటి వాళ్ళకి లోకల్ వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయని ఆశిస్తున్నాను.
మీ పేరు?
నా పేరు రాజేష్ అండి.
ఏ ఏ దాంట్లో చూసి వచ్చినారు మీరు జాబ్స్ ఉన్నాయి?
నేను మా ఫ్రెండ్ ఇక్కడనే పనిచేస్తాడు, వాడు నాకు లింక్ పంపించాను, నేను రిజిస్ట్రేషన్ చేసుకుని డైరెక్ట్ వచ్చిన. నాకు ఆడ ఇరవై నాలుగు వేలు శాలరీ వదిలేసి మళ్ళీ ఇక్కడ వచ్చిన, ఎందుకంటే నాకు వచ్చి లోకల్లో నేను జాబ్ చేయాలని నాకు ఆశ. సొంత ఊర్లో ఉన్నంత ఆనందం ఎక్కలేదు కదండి.
బ్యాంకుల్లో సిబిల్ గురించి కొంత బేసిక్ నాలెడ్జ్ కలిగి ఉంటే కనుక మనకి లోన్ టైంలో ఇబ్బంది ఉండదు మనకి. తర్వాత మన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేసేటువంటి మరొక మేలు ఏంటంటే మీ భద్రత ఇక్కడే కాదంటే మీరు భరించలేరు కాబట్టి వాళ్ళ కంట్రీస్తో
సార్ జాబ్ కోసం వచ్చారు సార్? ప్రెస్ వాళ్ళు సార్. ఎంత సార్ మీ ఏజ్?
సార్ నాకు ఏజ్ ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది.
ఎక్కడెక్కడ ఉద్యోగం చేసేసారు?
అంటే నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేసినాను సార్.
ఎక్కడ చేసినారు సార్?
వేరే వేరే డిగ్రీ అయిపోయిన తర్వాత బెంగళూరు వెళ్ళాను.
అంటే అక్కడ శాలరీ సరిపోవడం లేదా?
డిగ్రీ అయిపోయిన తర్వాత బెంగళూరు వెళ్ళాను. అక్కడ నుంచి శ్రీహరికోట వెళ్ళాను. శ్రీహరికోటలో జాబ్ చేస్తున్నాను. ఒక సెవెన్ ఇయర్స్ అక్కడే చేసినాను.
అక్కడ ఎంత ఇచ్చేవారు శాలరీ?
అక్కడ అంటే అప్పుడు టూ థౌజండ్ ఫైవ్ ఆ టైంలో,
ఎంత ఇచ్చేవారు?
ఉన్నారు ప్రెస్ వాళ్ళే సార్, ప్రెస్ వాళ్ళు.
లేదా ప్రెస్ వాళ్ళని చెప్పండి మీరు.
టూ థౌజండ్ ఫైవ్ ఆ టైంలో చేసిన.
ఎంత ఇచ్చేవాళ్ళు అప్పుడు?
అక్కడ అప్పుడు సిక్స్ థౌజండ్ ఇచ్చేవాళ్ళు. అంటే టూ థౌజండ్ ఆ టైంలో అదే ఎక్కువ.
ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చేస్తున్నారు?
అక్కడ లోకల్లో వాళ్ళు క్వార్టర్స్ ఇచ్చినారు. సో అక్కడ చేస్తున్నాం.
ఇక్కడ ఎంత
ఇప్పుడు ప్రజెంట్
మాది లోకలే, లోకల్లో రావాలని అక్కడ నుంచి ఆదోనికి వచ్చేసినాము.
ఇక్కడ ఎంత ఇస్తామంటారు?
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
వచ్చిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడు మార్కెటింగ్ చేస్తాను. హెల్త్ మీద ఒకటి ప్రాజెక్ట్ వరకు బళ్ళారిది, అక్కడ నుంచి చేస్తున్నాము. శాలరీ మనకు లోకల్లో ఇది బాగుంటుంది కదా, అవంటే ఇక కమిషన్ బేస్ పని చేస్తున్నాం అంతే.
అవును. ప్రస్తుతానికి ఎలాంటి ఉద్యోగాలు ఇబ్బందులు?
ఇక్కడ కన్ఫర్మ్ అయింది సార్? ఇక్కడ కన్ఫర్మ్ అయిందా ఉద్యోగం?
ఇప్పుడు ఇంటర్వ్యూకి వస్తున్నాం కదా సార్, రిజిస్ట్రేషన్ చేసుకున్నాము.
వస్తున్నావా? ఏం ఏమి జాబ్ ఏమి మీకు? ఏమి
దేనికి అప్లై చేసినారు?
Administration sir, B Com graduation.
అది ఎంత శాలరీ సార్? ఎంత శాలరీ సార్?
దాంట్లో ఏం మెన్షన్ చేయలేదు.
వాళ్ళ కంపెనీస్తో మాట్లాడి అది జపాన్ కానీ జర్మనీ కానీ ఎవరైనా సరే వస్తే కనుక సార్ మీ ఖర్చులతోనే మీరు మా వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వండి, మీరు తర్వాత మీరే ఖర్చు పెట్టుకోమని చెప్పి ఒప్పించి మేము వాళ్ళతో తర్వాత కూడా ఆ కంట్రీకి వెళ్ళిన తర్వాత కూడా only one or two years పనిచేస్తారు కంపెనీలో. తర్వాత మీ ఇష్టం, మీరు ఏమేం జాబ్ చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన కంపెనీకి మారిపోతుండొచ్చు, మీరు నచ్చినటువంటి ఏది వెనక్కి వచ్చేయచ్చు మీరు కూడా. అక్కడెక్కడ కూడా మీకు ఎటువంటి కండిషన్స్ ఇబ్బంది పెట్టవు మీకు. అలాంటి కేర్ ముందే తీసుకొని ఒక రూల్ రూల్ క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకుంటూ ఇబ్బంది లేకుండా మేము ముందు తీసుకెళ్తున్నాం. మేము కావాల్సిందని ఏంటంటే మీకు ఉత్సాహంగా ముందుకు రండి. అంటే ఎక్కడైనా సరే జాబ్ మేళా పెడితే ముందుకు రండి. ఫస్ట్ కొంచెం మంచి.